ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అన్న న్యూ లుక్ చూడండి. పుష్ప గెటప్ నుంచి తన కొత్త స్టైలిష్ లుక్ అయితే బయటకు వచ్చిందని చెప్పుకోవచ్చు. అదే లుక్ నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు pushpa 2 cinema total box office దగ్గర ఎన్ని కోట్లు వసూలు చేస్తుంది, లాంగ్ రన్లో ఎన్ని కోట్లు వచ్చే అవకాశం ఉంది, ఈ వీడియోలో మనమైతే మాట్లాడుకుందాం క్లియర్ కట్గా. pushpa 2 cinema ఇప్పటికే ర్యాంపేజ్ అంటూ క్రియేట్ చేస్తుంది అని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ అయితే బాహుబలి 2 రికార్డ్ అయితే లేపేసింది, కానీ అఫీషియల్ పోస్టర్ అయితే రాలేదు. మనకైతే రేపు ఈవినింగ్ కరెక్ట్గా 7కి లేకపోతే 8కి అయితే పోస్టర్ వచ్చే అవకాశం అయితే గట్టిగా ఉంది. చెప్తున్నా కదా, ఈరోజు రాదు అంటే నిన్న సాటర్డే సండే కలెక్షన్ మొత్తం యాడ్ చేసుకొని రేపు సాయంత్రం అయితే రిలీజ్ చేస్తారు. అలా ఈ సినిమాకి అయితే టోటల్గా నేనేమనుకుంటున్నానంటే 19 కోట్ల గ్రాస్ వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పుకోవచ్చు. షేర్ వచ్చేసరికి 850 కోట్ల షేర్ అయితే వచ్చే అవకాశం ఉంది. అలా మన pushpa 2 cinema అయితే నేను అంచనా వేస్తున్న 1900 కోట్లు వచ్చే అవకాశం అయితే గట్టిగా ఉంది. ఇంకా మన pushpa 2 సినిమాని జపాన్, చైనా, అదర్ లాంగ్వేజ్లో అయితే రిలీజ్ చేయలేదని చెప్పుకోవచ్చు. అన్ని లాంగ్వేజ్లో రిలీజ్ చేస్తే మన pushpa 2 ఈజీగా చెప్తున్నా దంగల్ రికార్డ్ అవుట్. నిజం చెప్తున్నా, జపాన్, చైనా ఈ రెండు కంట్రీస్లో ఈ సినిమాకి హిట్ టాక్ రావాలి. మొత్తం రికార్డ్స్ అయితే గల్లంతం అవుతావు. ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి, బాహుబలి 2, దంగల్ ఈ రెండు సినిమాలు అయితే ఓన్లీ ఇండియాలోనే 1700 కోట్ల గ్రాస్, 1800 కోట్ల గ్రాస్, 1850 కోట్ల గ్రాస్ అయితే రాలేదు. కానీ pushpa 2 సినిమాకి ఓన్లీ మన ఇండియా ఓవర్సీస్ కలిపితేనే 1830 కోట్ల గ్రాస్ వచ్చిందని చెప్పుకోవచ్చు. కానీ మన బాహుబలి 2కి దంగల్కి అయితే ఓన్లీ 1500 కోట్ల గ్రాస్ మాత్రం మన ఇండియాలో అయితే రావడం అయితే జరిగింది. అలా చూస్తే pushpa 2 cinema అయితే ఈ రెండు సినిమాని ఎప్పుడో దాటేసింది. అలా pushpa 2 cinema అయితే టోటల్గా నేను చెప్తున్నా ఏంటంటే జపాన్, చైనా ఇక్కడ కనీసం ఒక 100 కోట్ల గ్రాస్ వచ్చిన దంగల్ రికార్డ్ అయితే లేచిపోతుంది అని చెప్పుకోవచ్చు. అలా వేరే కంట్రీస్లో రిలీజ్ చేసి ఈజీగా 2000 కోట్లు కొట్టే దమ్మున్న సినిమా pushpa 2. మీరేమనుకుంటున్నారు? pushpa 2 long run collection ఏంటి, ఎంత వచ్చే అవకాశం ఉంది? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.